భీమడోలులో నూతన మండల రెవెన్యూ కార్యాలయాన్ని తహసీల్దార్ రమాదేవి శనివారం ప్రారంభించారు. దశాబ్దాల కాలం నుండి కొనసాగుతున్న పాత భవనం మరమ్మతులకు గురై ఇబ్బందికరంగా మారడంతో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సూచనల మేరకు స్థానిక సచివాలయం 2 భవనంలోకి తాత్కాలిక తహసీల్దార్ కార్యాలయంగా ఏర్పాటు చేసి శనివారం ప్రారంభించినట్లు తహసీల్దార్ తెలిపారు. కార్యక్రమంలో భాగంగా విశేష పూజల అనంతరం రిబ్బన్ కట్ చేసి కార్యాలయ ప్రధాన ద్వారం మరియు పలు విభాగాలను మండల రెవెన్యూ అధికారులతో కలిసి ప్రారంభించారు. కార్యక్రమంలో RI G Kiran Kumari, senior assistant M Srinivas, మండల సర్వేయర్ ధర్మారావు, మండల వీఆర్ఓ అసోసియేషన్ అధ్యక్షులు శంకర్, జూనియర్ అసిస్టెంట్లు ప్రసాద్, హేమ, మండల వీఆర్ఓలు, వీఆర్ఏలు పాల్గొన్నారు.
మేడం గారు, మేడం గారు.
ఏమి జరమంటారా? వెరీ గుడ్. కట్ చేయండి. అది దాని పదండి.
ఎందుకని అంటే రేపు మేము పైనుంచి కిందకి రమ్మంటారు చూడండి.
డబల్ డబల్. అదే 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 మూడు గంటలు షాప్ కట్ చేయండి. రండి రండి, కట్ చేయండి, కట్ చేయండి.
భీమడోలు తహసీల్దార్ కార్యాలయం శిథిలావస్థలో ఉన్న కారణంగా ఈరోజు భీమడోలు తహసీల్దార్ కార్యాలయాన్ని శ్రీ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు దగ్గరలో ఉన్న భీమడోలు సచివాలయం 2కి షిఫ్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దాన్ని గమనించి ఇంక నుంచి భీమడోలు సచివాలయం 2లో ఉన్న తహసీల్దార్ గారి కార్యాలయాన్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. భీమడోలు తహసీల్దార్ ఆఫీస్ పక్కనే ఉందండి ఇది. ఆ పక్కనున్న భీమడోలు సచివాలయం 2 పరిపాలనా సౌలభ్యం కోసం దీన్ని ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రజలందరూ గమనించమని కోరుతున్నాను.
ఓకే అండి.